రెండు వేల ఇరవై నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
కేంద్ర మంత్రి పెమ్మసాని గారు కాస్త మన లోకల్ సమస్యలు తీర్చండి సార్ అంటూ తెనాలి ప్రజలు విన్నవించుకుంటున్నారు. తెనాలిలోని పినపాడు, మారిస్పేట, చంద్రబాబు నాయుడు కాలనీ వాసులు తెనాలి పట్టణంలోకి రావాలంటే ఖచ్చితంగా Repalle railway gate, Madras railway gate దాటాల్సిందే. అయితే నిత్యం రద్దీగా ఉండే రైళ్లతో ప్రతి ఐదు నిమిషాలకు ఒక్కసారి ఏదో ఒక రైలు మద్రాసు వైపుకు, రేపల్లె వైపుకు వెళుతూ ఉంటాయి. పైగా తెనాలి జంక్షన్ కావటం వల్ల విపరీతమైన రైళ్లు ఈ మార్గంలో వెళుతూ ఉంటాయి. అత్యవసర సేవలు అందాలన్నా ఆయా ప్రాంత ప్రజలకు గండంగా మారింది. మద్రాసు, రేపల్లె రైల్వే గేట్లు ఒకే చోట ఉండటంతో ఒక రైల్వే గేటు దాటామనుకునే లోపే మరో గేటు పడుతుంది. ఇలా తెనాలి ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. రెండు గేట్లు ఒకేసారి పడ్డాయా అత్యవసరంగా వైద్య సేవలకు వెళ్లే వాళ్ళు, విద్యార్థులు హాస్టల్ నుండి స్కూళ్లకు వెళ్లాలన్నా, ఉద్యోగస్తులు హడావుడిగా తమ డ్యూటీకి వెళ్లాలన్నా, వ్యాపారస్తులు పట్టణంలోకి వెళ్లాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పినపాడులో గ్యాస్ గోడౌన్లు, వేర్ హౌస్ గోడౌన్లు ఉన్నాయి. అంతేకాదు, చుండూరు వైపు నుండి ఎడ్లపల్లి, దుండుపాలెం, పినపాడు మీదుగా తెనాలి టౌన్లోకి రావాలంటే ఈ రైల్వే గేట్లు దాటాల్సిందే. ఇంత రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో ఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని ప్రజలు ఎన్నో ఏళ్లుగా కోరుతున్నారు. ఇప్పటి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గతంలో తెనాలి ఎమ్మెల్యేగా, స్పీకర్గా ఉన్న సందర్భంలో రైల్వే ఓవర్ బ్రిడ్జి ఏర్పాటు కోసం ఉన్నతాధికారులను కోరారు. అప్పట్లో అంటే దాదాపు పది సంవత్సరాల క్రితం. ప్రస్తుతం ఉన్న రద్దీ అప్పట్లో లేకపోవడంతో అందుకు రైల్వే వర్గాలు తిరస్కరించాయి. ఆ తర్వాత ప్రజల రద్దీ పెరిగినా పట్టించుకునే నాదురే లేరు. అయితే ప్రస్తుతం మరలా తెనాలి ఎమ్మెల్యేగా నాదెండ్ల గెలిచి మంత్రి కావటం, మరోవైపు పార్లమెంటు సభ్యునిగా తెనాలి ప్రాంతానికి చెందిన పెమ్మసాని గెలిచి కేంద్ర మంత్రి కావడంతో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మంత్రులుగా తెనాలి లోకల్ వాళ్ళు ఉండటంతో ఈసారి తప్పనిసరిగా ఈ రైల్వే గేట్ సమస్యకు పరిష్కారం లభిస్తుంది, ఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు తెనాలి ప్రజలు. ఈ గేటుకు సంబంధం లేకుండా తెనాలి టౌన్లోకి వెళ్ళాలంటే ముందుగా చెంచుపేట వెళ్ళి ఓవర్ బ్రిడ్జి మీదుగా పట్టణంలోకి రావాలి. కాగా తెనాలి పట్టణ వాసులు పినపాడు వెళ్ళాలంటే ఓవర్ బ్రిడ్జి మీదుగా చెంచుపేట నుండి పినపాడులోకి వెళ్ళాలి. ఇలా రైల్వే గేట్లకు సంబంధం లేకుండా వెళ్ళాలంటే దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళి తిరిగి రావాలి. అందుకే ప్రజలు మొండి గోడల దగ్గర గోడలు పగలగొట్టి అటుగా వెళుతున్నారు. పట్టాలు దాటే సమయంలో అకస్మాత్తుగా వచ్చిన రైళ్ల కింద పడి మరణించిన వారు కొందరైతే, కాళ్ళు చేతులు పోయిన వారు మరికొందరు. ప్రస్తుతం విపరీతంగా పెరిగిన రద్దీ, రైల్వే గేటు వద్ద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిశీలించేందుకు ది తెనాలి పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం సభ్యులు రేపల్లె మద్రాసు గేట్ల వద్దకు వచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన కేంద్ర రాష్ట్ర మంత్రులు ఇద్దరూ తలుచుకుంటే ఓవర్ బ్రిడ్జి వేయటం కష్టమేమి కాదని, ప్రజల సమస్యలను వారి దృష్టికి తమ సంఘం ద్వారా తీసుకువెళ్తున్నట్లు చెప్పారు. పరిశీలనకు వచ్చిన వారిలో అభివృద్ధి సంఘం అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావుతో పాటు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
రేపల్లె గేటు, మద్రాస్ గేట్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ట్రాఫిక్ చాలా బాగా పెరిగిపోయింది. గత పన్నెండు సంవత్సరాల క్రితమే నాదెండ్ల మనోహర్ గారి టైంలో ఇక్కడ ఫ్లైఓవర్ వేయటానికి ప్రయత్నించారు. చాలా సర్వేలు జరిగినాయి, ఎస్టిమేషన్స్ వెళ్ళినాయి రైల్వే రైల్వే శాఖకి, శాంక్షన్ కూడా అయిందని చెప్పారు. కానీ ఎందువలన ఆ చివరి నిమిషంలో ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఆగిపోయింది. ఇప్పుడు మన ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అనే అలానే ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా ఒకే కూటమికి సంబంధించున్నారు కాబట్టి ఈ దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ రైల్వే బ్రిడ్జి పూర్తి చేయాలి. అవతల వైపు నుంచి యువతల వైపు రావాలంటేనే ఎప్పుడూ కూడా ఈ ట్రాక్ పడే ఉంటున్నది. ముఖ్యంగా స్కూల్ టైంలో కానీ లేకపోతే మార్నింగ్ ఈవినింగ్ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన జనం ఒక్కోసారి అంబులెన్స్ ఇక్కడ అయిపోయి చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఉద్యోగస్తులు ఉన్నారు, పైన చాలామంది ట్రాఫిక్ పెరిగింది కాబట్టి ఇది మళ్ళీ సమగ్రమైన సర్వే చేయించి ఇక్కడ ఏమైనా ఆటంకాలు ఉన్నా సరే చట్ట ప్రకారం చర్యలు తీసుకొని ఇక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ చేయాల్సిందిగా మా సంఘం తరఫున కోరుతున్నాం.
ప్రత్యేకమైన పరిస్థితి తెనాలిలో ఉంది. తెనాలి నుంచి చెన్నై వెళ్ళటానికి రైలు మార్గం ఉంది, తెనాలి నుంచి రేపల్లి వెళ్ళటానికి రైలు మార్గం ఉంది. రెండింటికి కూడా పక్క పక్కనే గేట్లు ఉండటం వలన ఒక గేటు తీసిన తర్వాత రెండో గేటు దగ్గరకు వచ్చేసి రెండు గేట్లకి మధ్య ఉండే డిస్టెన్స్ కనీసం వెయ్యి అడుగులు కూడా లేదు. అందువల్ల ఎక్కడా లేనటువంటి ఇబ్బందులను ఇక్కడ పడుతున్నారు. తెనాలి పరిసర ప్రాంతాల నుంచి రోజు కొన్ని వందల మంది అసంఘటిత కార్మికులు రోజు ఇక్కడికి వచ్చి పనిచేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ప్రధానమైన రహదారి ఇదే. ఇక్కడ స్కూల్స్ ఉండయి, ఇక్కడే హాస్టల్స్ ఉండయి, ఇక్కడే హాస్పిటల్స్ ఉండయి. ఈ హాస్పిటల్స్కి స్కూల్స్కి వెళ్ళాలి ఉండే పిల్లలు రోజు ఈ గేట్ల వలన రోజు ఒక అరగంట గంట ఎక్కువసేపు నిద్రలేసి వెళ్ళాల్సి వస్తుంది. అయినా కానీ ఒక్కో సందర్భంలో చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఇది కూడా కాకుండా అప్పుడు రిపేర్ల నిమిత్తం ఈ గేట్లని వారాల తరబడి కూడా మూసేస్తారు. అప్పుడు ప్రజలంతా కూడా ఓవర్ బ్రిడ్జి మీద వెళ్ళాల్సిన పరిస్థితి. ఆ ఓవర్ బ్రిడ్జి యాభై ఏళ్ళ నాటి అప్పుండేటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకుని కట్టినటువంటి బ్రిడ్జి వాస్తవంగా దాన్ని విడుతు పెంచాల్సిన అవసరం ఉంది. ఆ బ్రిడ్జ్ దాని యొక్క క్వాలిటీ కూడా దెబ్బతింటుంది, దాని టైం కూడా ఎక్కువైపోయింది. అందుకని ఇప్పుడు ఇవాళ ఆ బ్రిడ్జి మీద యాభై టన్నులు అరవై టన్నుల బరువు గల పెద్ద పెద్ద టిప్పర్స్ పోతున్నాయి. అందుకని ఏ పూట ఏం జరుగుతుందో తెలియదు. చాలా ప్రాధాన్యత గల అంశం. ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఒక ఆల్టర్నేటివ్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడుండేటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే కూటమి ఉంది. ఈ అన్ని రకాల ప్రభుత్వ శాఖల నుంచి అనుమతి తెప్పి తెప్పించుకోవడానికి ఏమాత్రం ఇబ్బంది లేదు. ఉన్నదల్లా ఒకటే ఒకటి ఒక మానసికంగా సంసిద్ధంగా ఒక నిర్ణయం తీసుకోవటం అనేటువంటిది అవసరం. ఆ రకంగా నిర్ణయం కనుక తీసుకుంటే తెనాలి పట్టణంలోని ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు రోజువారీ పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందుల యొక్క సీరియస్నెస్ని దాన్ని అర్థం చేసుకుని వెంటనే ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి, ఎందుకనంటే అవేర్నెస్ ఉండేటువంటి ఎంపీ గారు, అవేర్నెస్ గతంలో స్పీకర్గా చేసినటువంటి మొత్తం ఈ ప్రాంతాన్ని గురించి చాలా ఆయనకి అన్ని విషయాలు తెలుసు. ఇద్దరూ కూడా సమన్వయం చేసుకుని తెనాలి ప్రాంత ప్రజల యొక్క మొదటి ప్రాధాన్యత అంశం అయితే దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి తెనాలి పట్టణం మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం ఆ నాయకులకి విజ్ఞప్తి చేస్తా ఉంది. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉంది. ఈ పట్టణంలోని ప్రజలందరూ కూడా మా ప్రయత్నానికి మీ సపోర్ట్ కూడా కావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ చూస్తే ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉందండి. ఎంత తీవ్రం అంటే స్కూల్ బస్సులు కానీ, నెక్స్ట్ ఆఫీసుకు వెళ్ళే వాళ్ళు కానీ ఎవరైనా సరే చాలామంది బాగా ఇబ్బంది పడుతున్నారు. మేము ఇప్పుడు వచ్చి ఇక్కడికి ఒక అరగంట అవుతుందండి. ఈ అరగంటలోనే మద్రాసు గేటు ఎనిమిది సార్లు పడిందండి. అంటే దీనికి సమస్య ఎంత తీవ్ర తీవ్రతగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. దీనికి మేము ఒకటే సొల్యూషన్ కోరుతున్నామండి. ఇక్కడ ఇమీడియట్గా ఫ్లైఓవర్ వేయాలని చెప్పి గౌరవనీయులు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని మరియు మా సెంట్రల్ మినిస్టర్ అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కోరుతున్నామండి. ఈ ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి రాదండి. మీరు దయవుంచి ఈ ప్రాబ్లమ్ని ఇక్కడ సాల్వ్ చేయాలని మా సంఘం నుంచి మేము కోరుతున్నామండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.